So the two opening batsmen for India are there Sachin and from uh, the Pakistani fastballers Really will uh... <laughs> and He goes after that one and that's six Straight back past the ball for four no ball as well so that'll be five runs And he goes after that one, and it's six oh. away on the inside. this outfield is picking up

నేను బంతిని కొడితే అది బిల్లాటిప్పులో గంట లేదు సార్ ఇంకో మంత్రి ఎక్కడుందో గడపెట్టలేదు సార్ గంటంతా గంటకు రావు గడపడ్ బట్టి గంట రావు ఏంటి సార్ గంటేస్తారు ఇండియాకి వరల్డ్ కప్ రావాలని కళ్ళ గంట తప్ప సార్ నువ్వు కల్లని పిల్లల్ని కనాలనుకుంటే ఇంటికెళ్ళి మంచం మీద పడుతుంది కనరా ఓకే గెట్టౌక్ సార్ గుర్తుంచుకోండి సార్ ఓకే ఎప్పటికైనా నేను పెద్ద క్రికెట్ ప్లేయర్ కాకపోతానా నా ఆటోగ్రాఫ్ ని చేత తీసుకున్నట్టు చేయకపోతే నా పేరు రాంబాబే కాదు సార్ ఏ పోరా అనివార్య కారణాల వల్ల ఈ ఫ్యాక్టరీని బేలం వేయడం జరుగుతుంది ఫ్యాక్టరీ ఓనర్ పవన్ కళ్యాణ్ గారి పాట రెండు కోట్లు మూడు ఐదు హలో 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 గుడ్ ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఒకటోసారి ఇరవై ఒకటి రెండోసారి ఇరవై ఒకటి మూడోసారి వెరీ మచ్ థ్యాంక్ యూ సార్ మీరు ఆ ఇరవై ఒక్క కోట్లు ఇప్పిస్తే వాట్ డు యూ మీన్ ఇరవై ఒక్క కోట్ల అదే సార్ మీరు ఈ ఫ్యాక్టరీని వేలం ఇరవై ఒక్క కోట్లకు పాడారు కదా నేను పాడేనా ఎప్పుడు పడినా ఇప్పుడేగా ఇరవై ఒకటి అన్నారు ఇరవై అంటే నేను ఇరవై ఒకటి అన్నాను అంటే పదకొండు అన్నాను పదిహేడు అంటే పదమూడు అంటాను మీకు లెక్కలు రావని ఇప్పుడు నువ్వు ఇరవై రెండు ఎనికండి ఇరవై మూడు అంటారు డిస్టర్బ్ మీ అంటే మేమంతా లెక్కలు రాని సవటలం నువ్వు గొప్ప లెక్కల మాస్టర్వి పెద్ద కారులో వచ్చేసావు ఏలం పాట మళ్ళీ మొదలెట్టండి రా ఏంటో ఈ జనరేషన్ అందుకే అంటారు జపాన్ లో తుఫాన్ రాదండి ఆ మాటకి అర్థమైంది సార్ కొన్నిటికి మీనింగ్స్ ఉండవు ఫ్లో లో వచ్చినప్పుడు ఫాలో అయిపోవడమే ఫాలో మీ సార్ సార్ ఇంతకీ కార్ అయినా కొంటారా లేకపోతే కార్ కార్ కొంటాను నేను ఇప్పుడు ఏదైనా ఉద్యోగం దొరుకుతుందా అని మీ షోరూమ్ కి వస్తే వస్తే రండి సార్ వెల్కమ్ సార్ అని కార్ చూపించా చూపించి క్లచ్ ఉంది బ్రేక్ ఉంది అని చెప్పారు కానీ నా జేబులో డబ్బులు ఉన్నాయని అడిగారా అడగలేదు ట్రైల్ కెళ్ళండి సార్ ట్రైల్ కెళ్ళండి సార్ అన్నారు నువ్వు ట్రైల్ తీసుకొచ్చావు నేను ట్రైల్కి వచ్చా ఏంటమ్మా ఏంటి సార్ మీలాంటి వాడు స్టేట్ కి ఒక్కడు ఒక్కడు ఉంటే చాలు సార్ ఏంటో అంత నీ అభిమానం అందుకే అంటారు అరటి పండులో పండు దీని తొక్క పారాయమని ఆహా తొక్కలది ఏం చెప్పారండి ఇలాంటివి లక్ష చెబుతా పోయాడా పోరా కారు నమ్ముకలే కాలను ఉన్నాను నాలుగు ఇక చూసుకోట్టు ఆదు ఇంత కొట్టు కొట్టి ఇప్పుడు యాఫై క్లాసులు పాల్గొట్ట అంటే ఆఫీస్ కి సడన్ బ్రేక్ అయితే ఎన్నిసార్లు ఇన్సాల్ నీకు సడన్ బ్రేక్ పక్క స్ట్రీట్ లో బ్రేక్ వేసిన అన్న లక్కీగా ఇక్కడ ఆగింది అసలు దీనికి బ్రేకులు సరిగా పనిచేస్తలేవు ల్యాన్సర్ కార్ కొనమని ఎన్నిసార్లు చెప్పినా నీకు కొంటాను రా అప్పు తీసుకున్న ఇద్దరు కరెక్ట్ టైం డబ్బులు ఇచ్చేస్తే ల్యాన్సర్ కార్యక్రమా కర్మా ఏకంగా బెంజి బెంజి కారే అసలు ఇవాళ వాళ్ళ సంగతి తెలుసుకోవాలి అటు ఇటు పదా అన్నా జస్ట్ రేపు నుంచి మందు మానేస్తాను ఏను మందు మానేసా అలెడు అల్లడు నిన్న మానేసాను అన్నావు మొన్న మానేసావు అంత మందు మానేస్తానన్నా మందు మానేస్తానని చెప్పగలడు దండం పెడతానడు అది కాదు మావా రోజు మందు మానేస్తాను అన్నపోతే నెక్స్ట్ తాటడానికి ఇంట్రెస్ట్ ఉంటలా అందుకే అన్నారు గుడ్డు గుండ్రంగా ఉండదు భూమి కూడా గుట్టేం కాదు గుడ్లు మనకెందుకు డబ్బులు అడుకో రాయ్ నీ కాళ్ళు ఎక్కడా ఎందుకు ఏసీ పైన పెట్ట ఆ ఐదు ఉంటే ఇవ్వవా అదే ఎప్పుడు వస్తే ఉండదా అదే ఎప్పుడు తెలిస్తే చెప్పవా చూపించావని పాతికే అప్పించారు అది తిరిగి ఇవ్వకపోగా వీడు నా ఫ్రెండ్ పరిచయం చేసి రెండు లక్షల అప్ రెండు లక్షలు కూడా అప్పు అప్పు కాదా మరి వెయ్యి కోట్లు మన దేశం వాళ్ళు వరల్డ్ బ్యాంక్ దగ్గర తీసుకున్నారు దాన్ని ఏమంటారు ఏమంటారా అన్న అడుగు అప్ప అంటారు మరి నేను ఇచ్చిన దాన్ని ఏమంటారు చేయబోదరు అంటారు అదే ఎప్పుడు ఇస్తామంటాను చేతిలో ఉన్నప్పుడు అంటారు బాటిల్ వెళ్ళిపోయిందంటే ఆ బిల్లు నువ్వే కట్టాలి అక్కడ పెట్టి వద్దుందా చిన్నపిల్లలు ఏడుతా పెట్టి నీకు ఎంత ఇవ్వాలి టూ ట్వంటీ ఫైవ్ ఇంకో ట్వంటీ ఫైవ్ ఉందా ఉంది మొత్తం రౌండ్ ఫిగర్ టూ ఫిఫ్టీ ఇద్దా ఓ ట్వంటీ ఫైవ్ క్యాష్ ఇరా నేను పక్కన చేస్తున్నా చెప్పించేవాయి మా తెలీదా ఇందా కలిసి వచ్చి ఇందా రౌండ్ టూ కుట్టించాయి నీకు అసలు కామన్ సెన్స్ ఉందా డబ్బులు ఎప్పుడు ఇచ్చావు ఇప్పుడే ఇప్పుడిస్తే ఎన్న ఇచ్చేస్తారు నీ అబ్బా వారం తర్వాత కనిపించింది అప్పుడు ఇస్తావా ఎప్పుడు ఇస్తానో అప్పుడు చెప్తా యా యా నడుస్తాం నీ దగ్గర డబ్బులు ఉన్నాయనుకో ఎవడైనా కొట్టేయచ్చు మా దగ్గర ఉన్నాయనుకో లో ఉన్నట్టే నిజంగా చదువు అన్నాను కొట్టే ఆ బా పాప ఆ గుడ్ నైట్ అల్డే ఓకే

ఏంటంటే మీరు మొన్న మీ కోసమే గుమ్మ దగ్గర వెయిట్ చేస్తే ఎవరికోసమే వెయిట్ చేస్తున్నావు అన్నారు సరిపోలే ఎందుకొచ్చిన గొడవ అని తలుపు వేసుకుని పడుకుంటే ఎన్ని సార్లు గాలిశాలు కొట్టాలే అని తిట్టాను ఇవ్వలేమో ఇలా అంటున్నారు ఏండే ఆ ఇష్టవంతునే అంటాను రోజుకో టైప్ లో నా ఇష్టవోజన తిడతాను ఏ తిండకూడదా ఇలా పోదు మేడం ఇలా ఏ నువ్వండి రా గుడ్డ గోపుల గుడ్లా పోయింది చూస్తారా ఇప్పటికీ పనిపడదా

ఏంటి ఇది అన్నవా ఇటు రాంటర్లు ఇవ్వడం బాగా నేర్చుకున్నావు నువ్వు మాడిపోయింది కాబట్టి ఇంకొక అరగంట పెగ్ చేస్తాను పలావ్ చేస్తుంది ఇంట్లో బియ్యం లేవండి బియ్యం లేవా ఏం చేస్తున్నావు నువ్వు బియ్యం లేకపోతే సూపర్ మార్కెట్ కెళ్ళి బియ్యం తెచ్చుకోవచ్చు కదా మీరు డబ్బులు ఇవ్వలేదు కదండి డబ్బులు సూపర్ మార్కెట్ వెళ్ళి రాంబాబు గారి పేరు చెప్తే ఎన్ని కిలోలు బియ్యం కాదు అన్ని కిలోలు బియ్యం చెప్పానండి ఆడు నీ మీద ఉమ్మేస్తే నువ్వు నా మీద చెప్పాలా ఆడి సంగతి నేను చూసుకుంటాను గాని ఎప్పుడు నన్ను ఏం చేయమంటావు మేలుకుంటే నీ ఆరోగ్యం పాడైపోదు మరి తాగితే అది నీకు పచ్చి నిజం చెప్పనా రేపు నుంచి తాగరు బలే చెప్తున్నారు అదే నువ్వు ఇంకా అంతే అన్నారు ఫ్రూట్స్ తినాలి ఫ్లూట్ వినాలి అని అంటే

ఏంటి ఇప్పుడు నువ్వు నా కాడకు దండం పెడతావా అవునండి అలా చేస్తే నేను కూడా నీ కాళ్ళకు దండం పెడతాను అదేంటి చూడు నా దృష్టిలో భార్యాభర్తలు ఇద్దరూ సమానమే నేనెంత అదృష్టవంతురాలండి మొదట రాత్రికి అలా అనేస్తే మీకే అలవాట్లు లేవా ఎందుకు లేవు పొద్దున్నే లేవగానే పళ్ళు తోముకుంటాను తోముకోగానే పాలు తాగుతాను తాగానే ఒళ్ళు తోముకుంటా తవ్వుకోగానే టిఫిన్ తింటు అబ్బా అవి కాదండి మరి సిగరెట్లు చిచ్చి పాన్లు తుత్తు మందు మీరు నిజంగా చాలా గ్రేట్ అండి థ్యాంక్స్ మీకు ఏం వాటి లేవు కదా అబ్బా మనిషి తర్వాత అలవాటు లేకుండా ఎందుకుంటారు ఇప్పుడైనా అవసరం అయితే అబద్దాలు చెప్తాను అంతే అబద్దాలేగా